ఈ బులెటిన్ను సమర్పిస్తున్నవారు Rainbow Kids Zone, first floor, opposite Gamsola Convent School, Shadnagar Road, Parigi. Proprietor Abdul Nayeem. మా cell number eight seven nine zero one four five double two five.
Vikarabad జిల్లా పరిగి ఆర్టీసీ బస్టాండ్లో దొంగతనాలకు పాల్పడుతున్న కిలాడి లేడీని పోలీసులు అరెస్ట్ చేశారు. శుక్రవారం పరిగి సీఐ కార్యాలయంలో డీఎస్పీ శ్రీనివాస్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత నెలలో బస్టాండ్లో దొంగతనాలు జరిగాయని బాధితులు పోలీసు స్టేషన్లో ఫిర్యాదు చేశారని, ఇట్టి కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఖచ్చితంగా ఛేదించాలని లక్ష్యంతో కిలాడి లేడీని పట్టుకున్నామని అన్నారు. నేరస్తురాలిని ఉమెన్ పోలీస్ అధికారుల సమక్షంలో విచారించగా తానే బస్టాండ్లలో దొంగతనాలకు పాల్పడిందని తెలిపింది. ఇట్టి దొంగతనాలకు మహమ్మద్ ఇక్బాల్ అనే హైదరాబాద్ వాసి వారి వెంట ఉండి దొంగతనాలు ఎలా చేయాలో అని చెప్పేవాడని, ఒకవేళ దొంగతనాలు చేయకపోతే పోలీసులకు పట్టిస్తానని బెదిరించేవాడని ఆమె తెలిపింది. కిలాడి లేడీ పసుపులేటి అమూల్య సీతానగర్ భువనగిరి యాదాద్రి జిల్లాకు చెందినది. వెనుక ఉండి నడిపే వ్యక్తి మహమ్మద్ ఇక్బాల్ హైదరాబాద్కు చెందినవాడు. ఈమె వద్ద నుండి పదకొండు పాయింట్ ఎయిట్ తులాల బంగారం, ఎనభై వేల నగదు, ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఇట్టి కేసులో C C S inspector Balavanthaiah, Anwar Pasha, police సిబ్బంది జయవర్ధన్, శివకుమార్, చెన్నయ్య, రామకృష్ణ, గోవింద్, రాఘవేందర్ రెడ్డి, కృష్ణారెడ్డిలను అభిన అభినందించడం జరిగిందన్నారు.
వికారాబాద్ జిల్లాలో బస్టాండ్లలో రద్దీగా ఉన్న బస్సులు ఎక్కుతున్న ప్రయాణికులను టార్గెట్ చేసి గతంలో చాలా దొంగతనాలు జరిగినాయి. ఈ విషయంలో ఎస్పీ గారి ఆదేశాల మేరకు పరిగి పోలీస్ మరియు సిసిఎస్ వికారాబాద్ వాళ్ళు జాయింట్గా ఆపరేషన్ చేసి అమూల్య అనే ఒక లేడీని అరెస్ట్ చేయడం జరిగింది. గతంలో పరిగి బస్టాండ్లో, వికారాబాద్ బస్టాండ్లో ఎవరైతే వివిధ గ్రామాలకు వెళ్ళడానికి గాను బస్సులకు ఎక్కడప్పుడు దిగేటప్పుడు వీళ్ళు రద్దీగా ఉన్నప్పుడు ఆ రద్దీలో వీళ్ళు కూడా ప్రయాణికు ప్రయాణికులలాగా వాళ్ళతో పాటు ఎక్కడము, అక్కడ ఆ అవకాశాన్ని చూసుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారు నగలు మరియు క్యాషు, సెల్ ఫోన్స్ ఇవన్నీ దొంగతనాలు చేస్తుంటారు. వీళ్ళని ఈ గ్యాంగ్ను ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈమెను అరెస్ట్ చేయడం జరిగింది. ఒక ఇక్బాల్ అనే అతను మెయిన్ ఆర్గనైజర్ ఉంటాడు, అతను పరారీలో ఉన్నాడు. త్వరలో అతను కూడా పట్టుకొని అరెస్ట్ చేయడం జరుగుతుంది.
వీళ్ళు ఎక్కడ వాళ్ళు?
భువనగిరి అరెస్ట్ చేసినామే, భువనగిరి ప్రాపరు.
వీళ్ళు ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా చేశారు?
అదే మన వికారాబాదు ఎక్కువ బస్ స్టాండ్లలో అక్కడిక్కడ చేస్తుంటారు. డిఫరెంట్ డిఫరెంట్ గ్యాంగ్స్ ఉంటాయి. మనకు దొరికిన ఆమె మన దగ్గర మాత్రం ఐదు అఫెన్స్లు చేసింది. రెండు వికారాబాద్ బస్ స్టాండ్లో, మూడు పరిగి బస్ స్టాండ్లో. మెయిన్ ఎవరైతే ఇక్బాల్ ఉన్నాడో వాడు దొరికితే వాడు వాడేంటంటే డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళతో డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలలో ఆపరేట్ చేపిస్తుంటాడు. అంటే ఒక్కొక్క టీంతో ఒక్కొక్క ఏరియాలో ఆపరేట్ చేస్తుంటాడు.
ఎట్లా సార్ వీళ్ళని ఎట్లా
అదే మనకు ఈ టీమ్స్ ఎస్పీ గారు టీం ఫామ్ చేసింది కదా, సిసిఎస్ అండ్ పరిగి పోలీస్ జాయింట్స్గా ఎఫర్ట్ చేసి
రికవరీ అయింది.
రికవరీ కూడా ఇప్పుడు మొత్తం వీళ్ళ దగ్గర నుంచి తొమ్మిది పదకొండు తులాల ఎనిమిది గ్రాముల బంగారం, ఎనభై వేల రూపాయల క్యాషు, ఒక సెల్ ఫోన్.